అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది మోటార్కి కనెక్షన్ ఎలా వేయాలని ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం వైండింగ్ చేశాక ఆరు వైర్లు అనేటివి మనకు బయటికి మనకు అగుపడతాయండి. స్టార్టింగ్ అండ్ రన్నింగ్ కాయస్ కాయలు. ఇందులో నుంచి వెళ్ళి ఒకటి ఈజీగా సింపుల్ మెథడ్లో చెప్పాలని చెప్తున్నా. ఒక వైర్ లేయర్ తీసుకున్నా అంటే ఒకటి విడిచిపెట్టి మళ్ళీ ఒకటి తీసుకోవాలి, మళ్ళీ ఒకటి విడిచిపెట్టి మళ్ళీ ఒకటి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక కన్ఫర్మ్ చేసుకోవడానికి మనం వదిలిపెట్టినటువంటి మూడు వైర్లు ఏవైతే ఉంటాయో వాటిని మనం మన దగ్గర ఉన్నటువంటి డిజిటల్ మీటర్ కానీ సిరీస్తోని చెక్ చేసుకుంటే మనకు కన్ఫర్మ్ అవుతుంది. మనం వదిలిపెట్టినటువంటి మూడు వైర్లలో మళ్ళీ జాయింటింగ్ చేశాను మధ్యలో, చూశారు కదా. ఇప్పుడు అదొక వైరును ఇదొక వైరు, అందులో నుంచి వెళ్ళి ఒక వైరు ఈ ఫేసు వదిలిపెట్టినటువంటి వైర్లలో తీసుకొని ఇందులో నుంచి అందులో నుంచి ఒక్కొక్కటి ఉంటుంది కదా, కంటిన్యూడ్ అనేది చూపెట్టాలి. అంటే ఒకటి స్టార్టింగ్ ఒకటి ఎండింగ్ ఉంటాయి కదా, ఆ ఎండింగ్ కాయలన్నీ ఒక దగ్గర ఉండాలి, స్టార్టింగ్ కాయలన్నీ ఒక ఒక విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ మూడింటిని తీసుకున్నాం కదా, ఈ మూడింటిని ఏం లేదు డైరెక్ట్గా జాయింట్ చేయడమే ఈ మో ఓపెన్ వెల్ మోటార్లో ఉంటుంది. ఇది సింపుల్ ట్రిక్, మనం ఈజీగా చెక్ చేసుకొని కంటిన్యూడ్ ద్వారా ఒక్కొక్కటి చెక్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి వదిలిపెట్టి ఒకటి తీసుకొని, ఇంకోటి వదిలిపెట్టి ఇంకొకటి తీసుకొని, ఇంకోటి వదిలిపెట్టి ఇంకోటి తీసుకుంటే మిగతా మూడు వైర్ ఒక మూడు వైర్లనేమో జాయింటింగ్ చేయాలి, మూడింటి కలిపి జాయింట్ చేయాలి. మిగతా మూడు వైర్లకు మనకు స్టార్టర్కి పోయే అవుట్పుట్ వైర్లన్నింటి కనెక్షన్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను జాయింటింగ్ చేస్తున్నా చూడండి, మూడు వైర్లు కలిపి ఒకే వైర్కు జాయింట్ చేస్తున్నా చూడండి. అయితే ఇక్కడ ఏమైతుందంటే మనం వైండింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. వైండింగ్ అనేది చేసేది నేను మరో వీడియోలో ఖచ్చితంగా చెప్తాను, ఎలా చేయాలనేది చెప్తాను, అది కూడా మీరు చూడండి. నేను ఖచ్చితంగా తొందరలోనే ఆ వీడియో కూడా తీసుకొస్తాను, లెంత్ ఎక్కువ అవుతుందని ఫస్ట్ కనెక్షన్లు చెప్తున్నాను. ఇలా కటింగ్ ప్లేయర్తో గట్టిగా ఫుల్ టైట్గా చేయాలి. మనం చేతితో చేస్తే పవర్ అనేది సరిగా సప్లై అయ్యాక మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఫుల్ టైట్గా కటింగ్ ప్లేయర్తో చేయండి. ఇప్పుడు వదిలిపెట్టిన మూడు వైర్లు, ఇంకా మిగతా మూడు వైర్లు ఉన్నాయి కదా, ఈ మూడు వైర్లకి ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి R Y B red yellow blue colour వైర్లను జాయింట్ చేసి బయటికి కనెక్షన్ కోసం తీయాలి.
ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒకటి వాటర్ టేపు, పీవీసీ టేపు మనం తీసుకోవాలి. ఈ మూడు వైర్లకు ఈ మూడు వైర్లను జాయిన్ చేస్తే సరిపోతుంది. పీవీసీ టేపు ఒరిజినల్ వాడాలి. ఇక్కడ ఒమేగా టేపు నేను వాడుతున్నది రబ్బర్ టేపు, పీవీసీ టేప్ ఏమో బైకాను. ఎందుకంటే మనకు వాటర్లో ఉంటుంది కాబట్టి మంచి ఒరిజినల్ కంపెనీ టేపు వాడితే లోపలి ప్రాబ్లం ఏం, జాయింటింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి ఏమీ ఉండవు. ఎనామిలు మీ దగ్గర చాకు అని లేకపోతే ఎమ్రీ పేపర్ ఉంటే, ఉప్పు కాగితం అంటారు కదా, ఉప్పు కాగితం ఉంటే దాన్ని కొంచెం ఇట్లా గీకినట్టు చేయండి, రస్ట్ దాని మీద ఉన్నటువంటి ఎనామిల్ అనేది పోతుంది. ఇప్పుడు మనం రబ్బర్ టేప్తోని ఫస్ట్ ఒక లేయర్ వేసుకోవాలి. ఇక్కడ మిగతా ఈ మూడు జాయింట్లు కాకుండా మరియు ఆ మూడు వైర్లను కలిపినటువంటి జాయింట్ కాకుండా మిగతా మూడు ఇంకొక మూడు జాయింట్లు కనబడుతున్నాయి కదా, అవి జంప్ జంపులు అండి. నేను వీటిని కట్ చేశాను ఎక్కువ వైర్ ఉంటే. జంపులు అనేటివి ప్రతి మోటార్కి వస్తుంది. ఇక్కడ మనం జంపులు అనేటివి లేకుండా కూడా మనం డైరెక్ట్గా మోటార్ అల్లచ్చు కట్ చేయకుండా. కాకపోతే నేను ఆల్రెడీ అట్లా అలాగే అల్లిన వైర్లు పైకి ఎక్కువ ఉన్నాయని కట్ చేసిన అంతే, మళ్ళీ జాయింట్ చేసేసిన. అంటే ఫస్టే మనం కట్ చేయకుండా కూడా వైండింగ్ అనేది చేయొచ్చు. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు నేను చెప్పేది అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మెయిన్ జాయింట్ అండి ఇప్పుడు మనం వేసేది మోటార్లో ఫస్ట్ మెయిన్ జాయింట్ అంటే ఇదే. మూడు వైర్లను కలిపి మూడింటికి పవర్ అనేది పర్ఫెక్ట్గా సప్లై చేసే జాయింట్ ఇది. ఇప్పుడు మనం ఈ మిగతా ఉన్న కనెక్షన్ వైర్లకు కూడా టేప్ వేసి చేస్తున్నా చూడండి. అయితే ఇందులో వైర్ను ఇలా కట్టడానికి వేరే వైర్లను మళ్ళీ యూజ్ చేయకూడదు. మనకు బయట మార్కెట్లో రబ్బరు స్లీవ్లు అనేది దొరుకుతాయి. అది లేకపోతే మామూలుగా ప్లాస్టిక్ దారం ఉంటుంది సంచులకు గుట్టేది, అది కూడా మనం వాడచ్చు, ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి. కానీ నేను ఇక్కడ మాత్రం మార్కెట్లో దొరుకుతుంది అదే స్లీవ్, రబ్బర్ స్లీవ్ తీసుకొచ్చి పెడుతున్నాను, రిస్క్ వద్దని. అది ఎంత కాస్ట్ ఉంటుంది అంటే టెన్ రూపీస్ ఉంటుంది అంతే, టెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది కాబట్టి దాంతో వీటికి మనం వెనక రాకుండా ఇక్కడ ఇదే వాడితే బాగుంటుందని నేను రబ్బర్ టేప్ రబ్బరు స్లీవ్ వాడిన. చూడండి, ఇలా నీట్గా బాడీకి ఎక్కడ కూడా ఆనకుండా వైండింగ్ అనేది టచ్ కాకుండా మనం అందులో వైండింగ్ని ఈ రబ్బర్ స్లీవ్తో ఫుల్ టైట్గా కట్టేయాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా చెక్ చేసి చెక్ చేసుకోవాలి. బాడీ షార్ట్ చూసుకొని బాడీ టు ఫేస్లోకి చెక్ చేయాలి. ఫేస్ టు ఫేస్ చెక్ చేసుకొని మనం మోటార్ని ఫిట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. జై హింద్.